Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కొత్తగా నేర్చుకునే వారికి saree ఫాల్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం saree కి ఫాల్స్ని స్టిచ్ చేసుకోవడానికి మనం తీసుకున్నటువంటి ఫాల్స్ని ఒకసారి తడిపి ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫాల్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. అయితే ఫాల్స్ని స్టిచ్ చేసుకునే ముందు saree కి పైట్ చెంగుకి అలాగే కట్ చెంగుకి zigzag చేసుకోవాలి. ఇప్పుడు మనం పైట్ చెంగుకి కట్ చెంగుకి zigzag చేసుకోవాలంటే saree కి మెయిన్ సైడ్ రాంగ్ సైడ్ అనేది చూసుకోవాలి. కొన్ని sarees కి రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది చూసుకోవడం కష్టంగా ఉంటుంది కదా. అలా మనకి ఇబ్బంది లేకుండా saree కి కిందన ఉల్టా ఉంటుంది కదా, ఉల్టా దగ్గర క్లాత్ అనేది మెయిన్ సైడ్ క్లాత్ అయితే కొద్దిగా షైనింగ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అదే కింద రాంగ్ సైడ్ అయితే కొద్దిగా షైనింగ్ అనేది తక్కువ కనిపిస్తుందండి. ఇలా ఈ విధంగా మనం చూసుకోవచ్చు. అలాగే ఇంకొకటి సిల్క్ sarees కి ఇలా ఈ విధంగా పేర్లు ఇస్తారు. ఇలా ఈ విధంగా పేర్లు ఇచ్చినప్పుడు రైట్ సైడ్ అయితే నేమ్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది, రాంగ్ సైడ్ అయితే రివర్స్లో కనిపిస్తుంది. అలా కూడా చూసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం పైట్ చెంగుకి zigzag అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ముందైతే పైట్ చెంగు వైపు zigzag వేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది చూసుకొని వేసుకోవాలి. రైట్ సైడ్ అనేది కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలి. అయితే ఇక్కడ నేను ఇలా ఈ మిషన్ మీద zigzag చేసుకుంటున్నాను. అయితే zigzag చేసుకోవటానికి ముందు ఇలా ఈ విధంగా లెటర్స్ని మార్చుకోవాలి. zigzag వచ్చేసి ఇక్కడ సి పెట్టుకోవాలి. అలాగే నెంబర్ వచ్చేసి ఇక్కడ నేను టూ పెట్టుకుంటున్నాను. లెటర్ వచ్చేసి సి, అలాగే నెంబర్ వచ్చేసి టూ పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా వీటన్నింటినీ మార్చుకున్న తర్వాత ఇప్పుడు మనం పాదాలను మార్చుకోవాలి. ఇది నార్మల్ పాదం అండి. అలాగే zigzag కోసం ఇలా ఈ విధంగా ఈ పాదం ఉంటుంది. నార్మల్ పాదము అలాగే zigzag పాదము. zigzag కావాలంటే ఇలా ఈ విధంగా zigzag పాదాన్ని పెట్టుకోవాలి. అలాగే ఇది నార్మల్ పాదం అండి, నార్మల్ కుట్టుకు వస్తుంది. అలాగే నార్మల్ పాదం వచ్చేసి saree కి ఫాల్స్ వేసినప్పుడు యూస్ చేసుకుంటాము. అయితే పైట్ చెంగుకి zigzag వేసుకునేటప్పుడు ఇలా ఈ విధంగా zigzag పాదం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు saree కి రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది చూసుకొని రైట్ సైడ్ అనేది కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ అనేది పైకి ఉండేలాగా ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా స్టార్టింగ్ దగ్గర కార్నర్ కనిపిస్తుంది కదా, కార్నర్ దగ్గర పాదం కింద క్లాత్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒకసారి కుట్టు వేసుకొని ముందుకి వెనక్కి ఇలా ఈ విధంగా రఫ్ చేసుకోవాలి.
ఇలా రఫ్ చేసుకున్న తర్వాత వెనకాతల మనకి దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని ఇలా ఈ విధంగా పట్టుకొని కొద్దిగా వెనక సైడ్కి లాగుకోవాలి. వెనక సైడు స్లోగా లాగాలి. ముందు వైపు క్లాత్ని ఇలా ఈ విధంగా పాదానికి అందించాలి. ఇలా ఈ విధంగా మనం zigzag అనేది చేసుకోవాలి. క్లాత్ని అనేదాన్ని లాగకూడదండి, క్లాత్ని మనం పాదానికి అందిస్తూ ఉండాలి. ఇలా ఈ విధంగా మనం sareesకి zigzag వేసుకోవాలి. అలాగే చివరికి వచ్చేటప్పుడు ఇలా ఈ విధంగా స్లోగా మళ్ళీ రఫ్ చేసుకోవాలి. ముందుకి వెనక్కి ఇలా ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా పైట్ చెంగు వైపుకి మనం zigzag చేసుకున్నాం కదా, ఇప్పుడు కట్టు చెంగు వైపుకి zigzag చేసుకోవాలి. ఇలా రెండు వైపులా zigzag చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం saree కిందన ఫాల్స్ని జాయింట్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఈ విధంగా నార్మల్ పాదాన్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్టు చెంగు దగ్గర నుంచి ఇలా ఈ విధంగా ఒక నైన్ ఇంచెస్ వరకు క్లాత్ని విడిచిపెట్టుకోవాలి.
saree క్లాత్ని విడిచిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫాల్ తీసుకొని ఫాల్ని స్టార్టింగ్ దగ్గర ఒక పావు ఇంచు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని saree కింద అంచు ఉంటుంది కదా, అంచుని అలాగే మన ఫాల్స్ని రెండింటిని కూడా ఇలా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా రెండింటిని కలుపుకుంటూ జిగ్జాగ్ చేసుకుంటూ రావాలి. క్లాత్ని అనేదాన్ని లాగకుండా ఇలా ఈ విధంగా జరుపుకుంటూ మనం జిగ్జాగ్ చేసుకోవాలి. అలాగే చివరికి వచ్చేటప్పటికి కూడా ఒక పావించు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇలా ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా శారీకి కిందన ఫాల్ జాయింట్ చేసుకొని జిగ్జాగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫాల్కి పైన కూడా జిగ్జాగ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే జిగ్జాగ్ చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే చాలామంది ఇక్కడ జిగ్జాగ్ చేసుకోరు, హెమ్మింగ్ చేసుకుంటారు. ఇక్కడ నేనైతే ఇలా ఈ విధంగా జిగ్జాగ్నే వేసుకుంటాను. అయితే ఎక్కడైతే మనం కుట్టు స్టార్ట్ చేస్తామో అక్కడి నుంచి మళ్ళీ పైకి ఇలా ఈ విధంగా కుట్టు పైకి వేసుకోవాలి. ఇలా ఫాలు ఉన్నంత వరకు పై వరకు ఇలా ఈ విధంగా కుట్టును వేసుకోవాలి. ఇప్పుడు మనం సూదిని కిందకు పెట్టి పాదాన్ని పైకి ఎత్తుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా ఈ విధంగా పైన కుట్టు వేసుకోవాలి. క్లాత్ని లాగకుండా ఇలా ఈ విధంగా జరుపుకుంటూ వేసుకోవాలి. అప్పుడు మనకి క్లాత్ అనేది కింద ఉగ్గులాగా రాకుండా ఉంటుంది, అంటే క్లాత్ అనేది లూజ్గా లేకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని జరుపుకోవాలి. ఇలా స్లోగా మొత్తం ఫాల్ మొత్తాన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా చివరకు వచ్చేటప్పుడు క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మరలా సూదిని కిందకు పెట్టి పాదాన్ని పైకి లేపాలి. ఇలా లేపిన తర్వాత ఇలా క్లాత్ని తిప్పుకొని మరలా కిందకు వేసుకోవాలి. కింద ఇలా ఒకసారి ఇలా ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫాల్స్ని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా వేసుకుంటే క్లాత్ అనేది లూజ్గా లేకుండా చాలా నీట్గా వస్తుందండి. అయితే పట్టు చీరలకి వాటికి ఇలా ఈ విధంగా పైన జిగ్జాగ్ చేయరండి, ఎందుకంటే కుట్టు అనేది కనిపిస్తుందని హెమ్మింగ్ చేసుకుంటారు. నేనైతే sareesకి ఇలా ఈ విధంగా పైన జిగ్జాగ్నే వేస్తానండి. ఎవరికైనా కావాలనుకుంటే వేస్తాను, లేదంటే ముందే చెప్తానండి హెమ్మింగ్ కావాలా జిగ్జాగ్ కావాలని. హెమ్మింగ్ అయితే నేను చేయనండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని నేను హెమ్మింగ్ అయితే చేయను. ఇలా ఈ విధంగా జిగ్జాగ్ అయితేనే చేస్తాను. ఇంతేనండి saree fall stitching video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.